మద్యం, ఇసుక, మట్టి ద్వారానే దోపిడీ చేసిందన్నారు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస. నాసిరకం మద్యంతో పేద ప్రజల ప్రాణాలు బలిగొన్నారని మండిపడ్డారు. తాడేపల్లిగూడెం మండలం రామన్నగూడెం గ్రామంలో కూటమి కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడారు. జగన్ ఓడిపోవడానికి మద్యం, ఇసుక, మట్టే కారణమన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని జగన్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందన్నారు. గొడవలు లేకుండా కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ గ్రామంలో మూడు కోట్ల యాభై లక్షలతో ముళ్ళపూడి బాపిరాజు గారు ఆయన జడ్పీ చైర్మన్ గా ఉండగా, కృష్ణమోహన్ గారు సర్పంచ్ గా ఉండగా మరి ఈ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేశారో మీకు తెలుసు. మీరు అయినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మంది జగన్మోహన్ రెడ్డి అయితే ఏదో చేసేస్తారని చెప్పి ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఓడించడం జరిగింది. గెలిచిన తర్వాత ప్రెసిడెంట్ గారు ఈ ఊరికి ఏం చేశారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల రూపాయలు అది ఇంటింటికి తిరిగి ఎలక్షన్ వస్తాయని పనిచేసిన సందర్భం తప్ప ఈ గ్రామానికి ఒరిగింది ఏం లేదు. ఇంకా ఎవరైనా పేపర్ నాలెడ్జ్ ఉండి కనీసం చదువుకునే జ్ఞానం ఉన్న వ్యక్తులు ఎవరైనా ఇవాళ మేము వైసీపీ పార్టీ అని చెప్పుకోవడానికి సిగ్గుపడే విధంగా పరిపాలన జరిగింది. లాస్ట్ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా మట్టి దోచుకున్నారు, పూర్తిగా ఇసుక అమ్ముకున్నారు, మద్యపానంలో విపరీతమైన దోపిడీ చేశారు. అందుకనే ఆయన ఓడించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చెప్తూ ఉన్నాడు. నన్ను నేను ఓడిపోయిన దానికి కారణం ఇవి బాసులు, లేదా అందరూ కలిసిపోయారు, ఢిల్లీ నుంచి పాచికలు వేశారు, సొల్లు కవులు చేతగాని మాటలు చెప్తా ఉన్నారు. ఇవాళ నువ్వు ఓడిపోతాం కారణం నీ అవినీతి నీకు తెలియదు అని అడుగుతా ఉన్నా. నీ ఇసుక దందా నేను ఓడించలేదా? నీ మట్టి దందా నేను ఓడించలేదా? నీ క్లింకర్ దందా నేను ఓడించలేదా? ఏదైతే నాసిరకం మీ ప్రాణాలు తీసిన పేద ప్రజలకి ఆ ఉసురు నీకు తగలేదా అని అడుగుతా ఉన్నా.